Praise the Lord. ఈ సమయంలో AARADHANA TV ఛానల్లో యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తూ, నేర్చుకుంటూ, వాక్యాన్ని ఆ ప్రకారము జీవించటానికి ఇష్టపడుతూ తీర్మానము చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క మెసేజెస్ మీకు ఆత్మీయంగా సహాయకరంగా ఉన్నాయని మీరు భావించిన యెడల మరొకరికి కూడా ఈ యొక్క ఆధ్యాత్మికమైన సందేశాలు వారికి పంపించి మీ యొక్క వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయగలరని మనవి చేస్తున్నా. ప్రియా దేవుని ప్రజలారా, ఈ దినమున దేవుని వాక్యాన్ని మనము ధ్యానము చేసుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9-10 వచనాలు చదువుకుందాం. మనము మేలు చేయుటయందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము. కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. దేవునిని ఎరిగినవారు, దేవునిని నమ్మినవారు, యేసుక్రీస్తును తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, రాజుగా, యజమానునిగా అంగీకరించిన వారందరూ ఈ లోకములో సమాజానికి, మన ఇరుగు పొరుగు వారికి మేలు చేయవలసిన బాధ్యత దేవుడు మన మీద ఉంచాడు. అందుకే గలతీలకు పౌలు ఈ లేఖను వ్రాస్తూ గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనములో, కాబట్టి మనకు సమయము దొరికిన కొలది అందరి ఎడలను మేలు చేయుదుము, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. దేవునిని విశ్వసించిన వారు అందరి ఎడలను మేలు చేయవలసి ఉన్నది. కావున మన దేవుడు ఆయన మనకు మేలు చేసే దేవుడు. ఎవరికి మేలు చేస్తాడు? కీర్తనలు 84:11 వచనములో, ఆయన యథార్థవంతులకు ఆయన ఏ మేలును చేయక మానడు. దేవుడు ఎవరికి మేలు చేస్తాడంటే యథార్థవంతులకు, అనగా ఆత్మలో కపటము లేనివారు, ఆత్మలో కల్మషము లేనివారు, నిష్కపటముతో వారి మాట, వారి జీవిత విధానము దేవుని వాక్యానికి అనుగుణంగా జీవిస్తున్న వారి ఎడల దేవుడు ఆయన మేలు చేయక మానడు. కీర్తనలు 125:4 వచనములో యెహోవా మంచి వారికి మేలు చేయము, యెహోవా మంచి వారికి మేలు చేయము. కావున దేవుడు ఎవరికి మేలు చేస్తాడు అనగా యథార్థ హృదయులకు, రెండవదిగా మంచి వారికి ఆయన మేలు చేస్తాడు. కావున మన దేవుడు ఆయన అందరి ఎడలను ఉపకారము చేసే దేవుడుగా ఉన్నట్టుగా మనము చూడగలము. కీర్తనలు 145, యెహోవా అందరికీ ఆయన ఉపకారి అని బైబిలు పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నది. 9వ వచనంలో యెహోవా అందరికీ ఉపకారి. మన దేవుడు కొందరికి ఉపకారము చేసి క్రైస్తవులకే లేక యూదులకే, తనను నమ్మిన వారికే ఆయన ఉపకారము చేసే దేవుడు మాత్రమే కాదు, ఆయన అందరికీ ఉపకారము చేసే దేవుడు. ఆయన అందరికీ ప్రభు. ఆయన ఈ భూలోకానికి అందరి యొక్క రక్షణార్థమై వచ్చాడు. ఆయన అందరి మీద సూర్యుని ఉదయింప చేస్తున్నాడు, అందరి మీద వర్షాన్ని కురిపింప చేస్తున్నాడు. కావున యెహోవా అందరికీ ఉపకారి. మనము గమనించవలసిన విషయం ఏదంటే, దేవునిని ఎరిగిన వారు, దేవునిని విశ్వసించిన వారు అందరి ఎడలను మేలు చేయవలసిన ఆవశ్యకతను గురించి పౌలు ఆనాటి గలతీ సంఘానికి ఈ లేఖను రాసినారు. ఓ గలతీ సంఘములో ఉన్న విశ్వాసులారా, మనము మేలు చేయుట యందు విసుకకయుందుము. విసుకకూడదు. అనేకసార్లు విసిగిపోతాం, వేసారిపోతాం, ప్రార్థన చేయుటలో విసుగుతాం. రెండవదిగా మేలు చేయుటలో విసుగుతాం. మూడవదిగా ప్రభువు మనలను గద్దించినప్పుడు, ప్రభువు మనలను శిక్షించినప్పుడు మనము విసిగిపోతాం. అందుకే ప్రార్థన చేయుటలో విసుకకూడదు. లూకా సువార్త 18వ అధ్యాయం 1వ వచనములో. రెండవదిగా ప్రభువు మనలను గద్దించినప్పుడు హెబ్రీలకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 5వ వచనము నుంచి 12వ వచనం వరకు ప్రభువు మనలను గద్దించినప్పుడు విసుకకూడదు. మూడవదిగా గలతీ 6, 9, 10 వచనాలలో మనము మేలు చేయుట యందు విసుకకూడదు.
కావున మన దేవుడు అందరికీ ఉపకారి, మన దేవుడు అందరికీ ప్రభు. ఆయన సర్వ మానవాళి మీద ఆయన తన కృపను, తన కనికరమును, తన కటాక్షమును, తన కరుణ వాత్సల్యతను చూపుతూ ఉన్నాడు. ఎందుకనగా ఆయన లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమించాడు కాబట్టి తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి ఒక కానుకగా, ఒక ఈవిగా, ఒక దానముగా ఆయన ఇచ్చాడు. ఆ యేసుక్రీస్తు మనలను ప్రేమించి మనందరి పాపముల శాపముల విమోచనార్థమై కలువరి సిలువలో తన యొక్క శరీరమును బలియాగముగా అర్పించి తన రక్తమును చిందించి మన కోసము ఆయన ప్రాణాన్ని ఆయన పణంగా పెట్టాడు. ప్రియా దేవుని ప్రజలారా, కావున మనము మేలు చేయాలి. అందుకే ఇక్కడ యాకోబు 4వ అధ్యాయం 17వ వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగూ చేయని వానికి పాపము కలుగును. మేలు చేయాలని అనుకుంటాం, కానీ చేయం. ఎందుకో నిర్లక్ష్యం. ఎందుకు ఆయనకి చేస్తే నాకేమి సహాయం వస్తుంది, ఆయనకు మంచి చేస్తే, ఆయనకు ఉపకారము చేస్తే, ఆయనకు మేలు చేస్తే నాకేమి లాభము అని అనేక సార్లు అనుకుంటూ సహాయము చేయవలసిన మరి సమయము వచ్చినప్పుడు, అవసరత వచ్చినప్పుడు కూడా సహాయము చేయలేకపోతూ ఉంటాం. కావున అలా చేయని వానికి పాపము కలుగును. కాబట్టి ఆజ్ఞాతిక్రమమే పాపము. కానీ దేవునిని ఎరిగిన వారు మేలు అని ఎరిగి కూడా చేయకపోతే కూడా పాపము. కావున అందరి ఎడలను, విశేషముగా విశ్వాస గృహమునకు చేరిన వారి ఎడలను మేలు చేయుదుము. మేలు చేస్తే కలిగే లాభాలను గురించి ఒక 7 విషయాలు మనము ధ్యానము చేసుకుందాం. మొట్టమొదటిగా కీర్తనలు 37:27 వచనములో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. కీడు చేయటం మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. కీడు చేయుట మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు. ప్రియ దేవుని ప్రజలారా, దేవునిని నమ్మిన తర్వాత, దేవుని యొద్దకు వచ్చిన తర్వాత, దేవునిని నీవు సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత నీవు కీడు చేయటము మానివేయాలి. ఒకటి మానివేస్తే రెండవది చేయవలసిన అవసరత, ఆవశ్యకత ఉన్నది. కొన్నిసార్లు మనము కీడు చేయుట మానుతాం, కానీ మేలు చేయం. దాని వలన ప్రయోజనము లేదు. కాబట్టి దేవుడు మనల్ని ఎందుకు రక్షించుకున్నాడంటే సత్క్రియలు చేయాలని, మంచి క్రియలు చేయాలని దేవుడు మనలను రక్షించుకున్నాడు. అందుకే కీడు చేయుట మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుస్తావు. మనము నిత్యము నిలవాలంటే ఎల్లప్పుడూ కూడా మనము ఇహలోకములో పరలోకములో కూడా ప్రభువుతో ఉండాలంటే మనము మేలు చేయాలి. ఒకటి మానివేసినాం, ఒకటి విడిచిపెట్టినాం, ఒకటి విసర్జించాం, ఒకటి మనము పారవేశాం. కానీ రెండవది పట్టుకోవాలి, రెండవది చేయాలి. రెండవ దానిని మనము దానిని వెదికి వెంటాడి దాని ఎడల మనం ముందుకు వెళ్ళాలి. కాబట్టి నిత్యము మనము నిలవాలంటే ప్రభువుతో, ప్రభు యొక్క సన్నిధానములో, ప్రభు యొక్క నిత్యరాజ్యములో మనము నిలవాలంటే మనము మేలు చేయాలి. ఇతరులకు మనం మేలు చేయకపోతే మనము ఎంత మాత్రము దేవుని పిల్లలము కాలేము. క్రియలు లేని విశ్వాసము మృతము. విశ్వాసం ఉండవచ్చు, కానీ విశ్వాసముతో పాటు క్రియలు ఉండాలి. Faith and works go together. విశ్వాసము, క్రియ ఇది ఎప్పుడు సమానంగా కూడా ముందుకు వెళ్ళాలి. రెండవదిగా మేలు చేస్తే కలిగే లాభమును గురించి మనము పరిశుద్ధ గ్రంథములో నుంచి ధ్యానము చేసుకుందాం. సామెతలు 14వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుకుందాం. కీడు కల్పించువారు తప్పిపోవుదురు, మేలు కల్పించువారు కృపా సత్యములు నొందుదురు. కాబట్టి కృప అనగా దేవుని యొక్క అనుగ్రహానికి, దేవుని యొక్క ఆదరాభిమానానికి మనము నోచుకుంటాం. రెండవదిగా సత్యము. కాబట్టి దేవుడు సత్యవంతుడు, ఆయనను ఎరిగిన వారు కూడా సత్యవంతులైన పిల్లలని దేవుడు వాక్యం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఎవరు నా వాక్యమందు నిలిచిన వారైతే సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయను. అందుకే ఆయనే సత్యం, I am the truth అంటాడు. కాబట్టి ఈ మేలు చేయు వారు, మేలు కల్పించువారు, వారు దేవుని యొక్క అనుగ్రహమును, దేవుని యొక్క దయను, దేవుని యొక్క కనికరమును, కటాక్షమును పొందుతారు. అంత మాత్రమే కాదు కానీ మానవుల ఎడల కూడా, మానవుల ఎడల. కాబట్టి కృపా సత్యములు పొందుదురు. ఇది రెండవదిగా మనము మేలు చేస్తే కలిగే లాభం. మూడవదిగా ఆమోసు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14 వచనములో ఈ మాట వ్రాయబడి ఉన్నది. మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదుకుడి. ఎవరైతే మేలును వెతుకుతారో వారు బ్రతుకుతారు. కాబట్టి భూమి మీద మనం ఊపిరి, చలనము, ప్రాణము కలిగి జీవించాలంటే మనము మేలును వెదకి వెంటాడాలి. అనేక సార్లు మనం వెంటబడుతూ ఉంటాం, వేటాడుతూ ఉంటాం. ఉద్యోగం కోసం, లేక లాభం కోసం, వ్యాపారం కోసం, అనుదిన జీవితములో వ్యక్తుల నుంచి అనేకమైన వాటిని పొందుకోవాలని వెంపర్లాడుతూ వెంటబడుతూ మనము వెదకుతూ ఉంటాం. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడిన మాట ఏదంటే, మీరు బ్రతుకున్నట్లు, మీరు చనిపోనట్లు కాదు. మీరు బ్రతకాలంటే ఈ భూమి మీద మనుగడ, మానవ మనుగడ కలిగి జీవించాలంటే మనము మేలును వెదకాలి, మేలును వెదకాలి. నాలుగవదిగా మేలు చేస్తే కలిగే లాభం ఏదంటే, ఆమోసు పుస్తకం 5వ అధ్యాయము 14వ వచనములో, అలాగు చేసిన ఎడల మీరనుకొనుచున్న చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా ఉండును, మీకు తోడుగా ఉండును. కాబట్టి ఎప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడంటే, మనము కీడు చేస్తూ, మనము చాడీలు చెబుతూ, మనము ఇతరుల మీద అనేకమైన అపనిందలు వేస్తూ, వాళ్ళ కోసం గోతులు తవ్వుతూ, వాళ్ళని ఎక్కడ పడవేయాలి, ఎక్కడ వారిని నాశనము చేయాలనే ఆలోచన, సంకల్పము, అటువంటి ఆ దురభిప్రాయము కలిగి ఉంటే దేవుడు మనకు తోడుగా ఉండడు. అందుకే ఇక్కడ ఆమోసు 5:14లో అలాగు చేసిన ఎడల, ఎలాగు మేలును వెదికి అలాగు చేస్తే మీరనుకొనుచున్న చొప్పున దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా మీకు తోడుగా ఉండును. అనేక సార్లు మేలు చేయబోతే మనకు కీడు కలగవచ్చు, మేలు చేయబోతే నష్టం కలగవచ్చు. మనము ఆ విధంగా మేలును చేస్తూ ఉన్నప్పుడు మనము కొన్నిసార్లు అవమానాన్ని పొందవచ్చు. సో అయినంత మాత్రాన దేవుడు మనకు తోడుగా ఉంటాడు. గాఢాంధకారపు లోయలో మనము వెళుతూ ఉన్న దేవుడు తోడుగా ఉంటాడు. శ్రమలలో వెళుతూ ఉన్న దేవుడు మనకు తోడుగా ఉంటాడు. కావున దేవుడు మనకు తోడుగా ఉండాలంటే మనము మేలును వెదికి వెంటాడి ఆ విధంగా చేస్తే దేవుని కృప, దేవుని యొక్క సాన్నిధ్యము, దేవుని ప్రసన్నత, దేవుడే మనకు తోడుగా ఉంటాడు. నాలుగవదిగా. ఐదవదిగా గలతీ 6:9 వచనములో, మనము మేలు చేయుటయందు విసుగక యుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము, పంట కోస్తాం. కాబట్టి మేలు విత్తువారు మేలు అను పంటను కోస్తారు. గోధుమలను విత్తువారు గోధుమలనే పంటను కోస్తారు. జొన్నలు విత్తువారు జొన్నలు అనే పంటను కోస్తారు. కాబట్టి మనము ఏమి విత్తుతామో ఆ ఫలమును మనం కోస్తాం. కాబట్టి ప్రియా దేవుని ప్రజలారా, మనము మేలు చేయుట యందు విసుకక యుందుము. మనము బ్రతికినంత వరకు, ఈ భూమి మీద ఉన్నంత వరకు, మన ప్రాణం పోయేంత వరకు కూడా మన పరిధిలో మనము చేయగలిగినంత మట్టుకు మనము ఇతరులకు మేలు చేయాలి. మాట మేల, నేనున్నాననే ఒక భరోసా ఇవ్వడమా, లేక ప్రార్థన చేయడమా, పరామర్శించడమా, లేకపోతే సువార్త చెప్పడమా, లేకపోతే మన దగ్గర ఉన్న వనరులు ఆర్థికంగా కావచ్చు, వస్తు రూపకంగా కావచ్చు, వస్త్ర రూపకంగా కావచ్చు, లేకపోతే మరొక రూపకంగా కావచ్చు. కావున మనము మేలు చేయటం ద్వారా తగిన కాలమందు పంట కోస్తాం, పంట కోస్తాం, పంటను చవి చూస్తాం, పంటను అనుభవిస్తాం. ఆరవదిగా 3వ యోహాను 1వ అధ్యాయం 11వ వచనములో మేలు చేయువాడు దేవుని సంబంధి అవుతాడు. మేలు చేస్తే కలిగే లాభం ఏమిటంటే మనము దేవుని సంబంధులు, దేవుని యొక్క వారసులు, దేవుని యొక్క కుమారులు, దేవుని యొక్క జనాంగము, దేవుని యొక్క ప్రజలు. కీడు చేయువారు అపవాది సంబంధులు, దుష్ట సంబంధులు, సాతాను సంబంధులు. కాబట్టి ఎవరికైతే కీడు చేయాలని, ఎవరినైతే గోతులో పడేయాలని, ఎవరి కోసమైతే గోతులు తవ్వుతామో అటువంటి వారు అపవాది పిల్లలు. కానీ మేలు చేయువారు దేవుని సంబంధులు, అనగా దేవునిని వారు తమ జీవితాలలో కేంద్రంగా ఉంచుకున్నవారు. కాబట్టి దేవుడు మేలు చేస్తాడు. కాబట్టి ఆయన పిల్లలైన వారు కూడా వారు మేలు చేస్తూ దేవుని పిల్లలుగా వారు పిలువబడతారు. ఏడవదిగా యోహాను సువార్త 5వ అధ్యాయం 29వ వచనములో, ఆ దినమున ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానమునకును బయటకు వచ్చెదరు. ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్నవారందరూ ఆయన శబ్దము వింటారు. ఆయన రాకడలో ఆయన దూతలు, మరి ప్రధాన దూత ఆ యొక్క బూర శబ్దము వినగానే మృతులలో ఉన్నవారు వారు బయటికి వస్తారు. కాబట్టి మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును వారు బయటికి వస్తారు. అనగా ఈ లోకములో మనము బ్రతికినంత కాలం, జీవించినంత కాలం, మనలను దేవుడు ఈ లోకములో మనలో ఊపిరి ఉంచినంత వరకు మనము మేలు చేస్తూ ఉంటే ఒకానొక రోజున ఆయన రాకడలో ఆ ప్రధాన దూత ఆ బూర ఊదగానే ఒకవేళ మనము చనిపోయి ఉంటే మనము మరలా బ్రతికింపబడతాం. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేతురు, సమాధులలో నుండి బయటికి వస్తారు. వారు ఎక్కడికి వెళ్తారంటే జీవ పునరుత్థానానికి వెళుతారు. జీవము గల సర్వాధికారి అయిన దేవుడు ఎక్కడుంటే, సర్వశక్తిమంతుడైన దేవుడు ఎక్కడుంటే వారు అక్కడికి వెళుతారు. కావున మేలు చేస్తే కలిగే 7 లాభాలను మనము ధ్యానము చేసుకుని ఉన్నాం. ప్రియ సహోదరుడా, ఇంతవరకు నీ కుటుంబ జీవితంలో, నీ సంఘ జీవితంలో, నీ సమాజ జీవితంలో, నీ ఉద్యోగ జీవితంలో, నీ గృహిణి జీవితంలో ఎవరికైనా కీడు చేయాలని, కీడు తలపెట్టాలని, కీడును వారి ఎడల చేయాలని నీవు అనుకుంటూ ఉంటే, ఈ వాక్యము విన్న నీవు ఇప్పుడు ఇక నుంచి అయినా కీడు చేయుట మాని మేలు చేస్తే దేవుడు 7 లాభాలు ఇస్తాడు. ఒకటి ఏదంటే నీవు నిత్యము నిలుస్తావు. మేలు చేస్తే నిత్యము నిలుస్తావు. కాబట్టి మనము ఆయురారోగ్యముతో జీవించాలంటే, సంతోషంగా నెమ్మదిగా మనశ్శాంతితో జీవించాలంటే, మనము నిత్యము నిలవాలంటే ఒకటి మేలు చేయాలి, మేలు చేయాలి. రెండవదిగా సామెతలు 14:22లో కృపా సత్యములు పొందుతారు, కృపా సత్యములు పొందుతారు. కాబట్టి దేవుని అనుగ్రహం, దేవుని కరుణ, దేవుని కటాక్షం, దేవుని యొక్క వాత్సల్యత, దేవుని యొక్క దయ, ఆ విధంగా మనుషుల దయ. రెండవదిగా సత్యములు. అవును, ఆయన నమ్మిన వారు కూడా సత్యవంతులుగా పిలువబడతారు. కాబట్టి కృపా సత్యములు పొందుదురు మేలు చేస్తే. మొదటిది కీర్తన 37:27లో నిత్యము నిలుస్తారు. రెండవదిగా సామెతలు 14:22లో వారు కృపా సత్యములు పొందుతారు. మూడవదిగా మేలు చేస్తే కలిగే లాభాలు ఆమోసు 5:14లో మీరు బ్రతుకుతారు. కాబట్టి మనం బ్రతకాలనే ఆశ ఉంది. ఎవరు చనిపోవాలని కోరుకోరు. పామరుడైనా బ్రతకాలని అనుకుంటాడు, పండితుడైనా పామరుడైనా బ్రతకాలని అనుకుంటాడు, రోగి అయినా లేక వైద్యుడైనా బ్రతకాలని అనుకుంటారు. కావున ప్రతి మనిషి కూడా ఈ భూలోకంలో నేను ఇంకా కొంతకాలం బ్రతకాలి, కొంతకాలం జీవించాలి అని అనుకుంటాడు. కాబట్టి మనం బ్రతకాలంటే, శారీరకంగా బ్రతకాలంటే, ఆధ్యాత్మికంగా బ్రతకాలంటే మనం మేలు చేయాలి, మేలును వెదకాలి, మేలును వెదకాలి, వెంటాడాలి. ఎవరికి నేను సహాయపడగలను, ఎవరికి నేను ఉపయోగపడగలను. దేవుడు ఒక చెట్టును ఆయన ఈ భూమి మీద పెట్టాడంటే ఆ చెట్టు పరిపరి విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. అది స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ను అది తీసుకొని మనం వదిలే ఈ యొక్క పరిశ్రమలు వదిలే ఆ యొక్క వ్యర్థమైన ఆ కార్బన్ డైఆక్సైడ్ను తీసుకొని మనకు స్వచ్ఛమైన ఆక్సిజన్ ఇస్తుంది. చెట్లు, వృక్షాలు, ఆ విధంగా వృక్షాలు చెట్లు ఫలాలను ఇస్తాయి. మూడవదిగా వృక్షాలు చెట్లు నీడనిస్తాయి. నాలుగవదిగా వృక్షాలు చెట్లు ఔషధాలను ఇస్తాయి. ఐదవదిగా వృక్షాలు చెట్లు అవి సువాసననిస్తాయి. ఆరవదిగా వృక్షాలు చెట్లు అవి ఆఖరిగా కలపగా మార్చబడి ఒక చైర్, ఒక టేబుల్, ఒక విండోస్, ఒక డోర్స్గా ఉపయోగపడతాయి. అవి రూపాన్ని కోల్పోయి శరీరము ప్రాణము కలిగిన ఒక వృక్షమే ఇన్ని విధాలుగా ఉపయోగపడితే శరీరము ప్రాణము అంతకంటే మించి దేవుని జీవాత్మ కలిగిన ఆయన పిల్లలమైన మనము అనేకులకు ఉపయోగకరంగా మారాలి. అందుకే మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో పడవేయబడును. చెట్టు అందంగా ఉంది, సొగసుగా ఉంది, సౌందర్యంగా ఉంది, చూడముచ్చటగా ఉంది, పచ్చగా ఉంది. అంజూరపు చెట్టున ప్రభువు ఆయన వెదకి వచ్చినప్పుడు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. అందుకే ప్రభువు అంజూరపు చెట్టును శపించాడు. ప్రియా దేవుని ప్రజలారా, దేవునిని నమ్మానని, రక్షణ పొందానని, యేసయ్యను నా రక్షకునిగా అంగీకరించా అని అనుకోవడం కాదు. నీలో ఫలాలు ఏవి? ఆత్మ ఫలాలేమి? వెలుగు ఫలాలేమి? నీతి ఫలాలేవి? ప్రవక్త ఫలాలేవి? కావున దేవుడు ఫలములను కోరుతున్నాడు. నాలుగవదిగా ఆమోసు 5:14 దేవుడు మనకు తోడుగా ఉండాలంటే మేలు చేయాలి. కాబట్టి ఎప్పుడు దేవుడు తోడుగా ఉంటాడు? నాకు దేవుడు తోడు లేడని అనుకుంటూ ఉంటా. ఎందుకు తోడుగా ఉంటాడు? ఎప్పుడు వాళ్ళ ఎడల వీళ్ళ ఎడల అనేకమైన మాటలు మాట్లాడుతుంటాం, సూటిపోటి మాటలు ఎత్తి పొడుస్తూ ఉంటాం, విమర్శిస్తూ ఉంటాం, వారిని మన మాటలతో బాణములు లాగా సంధిస్తూ ఉంటాం. ఎలా దేవుడు మనకు తోడుగా ఉంటాడు? మనము మేలు చేస్తే దేవుడు మనకు తోడుగా ఉంటాడు. నాలుగవదిగా. ఐదవదిగా గలతీ 6:9 మనము మేలు చేస్తే తగిన కాలమందు, అవును, మనం విత్తే కాలానికి పంట కోసే కాలానికి ఒక 3-4 నెలలు టైం పడుతుంది. కాబట్టి ఆ టైం వచ్చినప్పుడు పంటను కోస్తాం. పిడికెడు విత్తనములు చేతపట్టుకుని ఏడ్చుచు విత్తువారు సంతోషగానముతో వారు ధాన్యపు బస్తాలు మోసుకొని వస్తారు. మనం విత్తేవి కొన్ని మేలులే, మనం అందరికీ మేలు చేయలేం. మన పరిధిలో మన చేతనైనంత మట్టుకు మనము మేలు చేస్తే తగిన కాలమందు మనము పంట కోస్తాం. ఆరవదిగా 3వ యోహాను 1వ అధ్యాయం 11వ వచనములో మేలు చేయువాడు దేవుని సంబంధి. కాబట్టి మనము దేవుని సంబంధులు, దేవుని కుమారులు ఎప్పుడు అవుతామంటే మనము మేలు చేయుట ద్వారా మేలు చేయ. ఏడవదిగా యోహాను 5:29 మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు వారు వస్తారు. అనగా ప్రభువుతో ఉండటానికి, ప్రభువుతో సహవాసం కలిగి ఉండటానికి, ప్రభు యొక్క సాన్నిధ్యానికి, ప్రభు యొక్క ముఖదర్శనమును చూచి ఆయనను సేవించటానికి వారు వస్తారు. కీడు చేసిన వారు వారు తీర్పు పునరుత్థానానికి వెళ్తారు. అనగా జడ్జిమెంట్, న్యాయాధిపతి అయిన దేవుడు ఆయన సింహాసనాసీనుడై ఉన్నప్పుడు ఎవరైతే ఈ భూలోకములో కీడు చేశారో ఇతరుల ఎడల, పొరుగు వారి ఎడల, ఇంకా బంధువుల ఎడల, స్నేహితుల ఎడల ఎవరైతే కీడు చేశారో సో అటువంటి వారికి దేవుడు తీర్పు తీర్చబోయే ఒక దినం ఉంది. కాబట్టి మనము కీడు చేసి తీర్పు పునరుత్థానానికి వెళ్ళక మనము జీవ పునరుత్థానానికి వెళ్ళాలి మేలు చేసిన వారు. కావున ఎవరు మేలు పొందరంటే సామెతలు 17:20లో కుటిల వర్తనుడు మేలు పొందడు, కుటిల వర్తనుడు. రెండవదిగా సామెతలు 17:13 వచనములో మేలుకు ప్రతిగా కీడు చేయవారు. మనము మేలు చేస్తాం, కానీ కొందరు దానికి కీడు చేసేవారు ఉంటారు ఎప్పుడు కూడా సమాజంలో. యిర్మీయా 5:25 వచనములో పాపము చేసేవారికి, పాపము చేసేవారు వారు మేలు పొందలేరు. కుటిల వర్తనులు, మేలుకు ప్రతిగా కీడు చేసేవారు, ఎల్లప్పుడూ పాపాలు చేసేవారు, వారు మేలు పొందలేరు. ప్రియా సహోదరుడా సహోదరి, కావున అందరి ఎడలను దేవునిని ఎరిగిన వారు, దేవుని యందు విశ్వాసముంచిన వారు మేలు చేయుట యందు విసుకకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు రక్షణ పొందావా? మారు మనసు పొందావా? ప్రభు అయిన యేసు క్రీస్తును నీ స్వంత రక్షకునిగా అంగీకరించావా? ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నీవు ఇంతవరకు ఎవరి ఎడల నీ నోటితో, నీ యొక్క హృదయములో, నీ మనస్సులో కీడు చేయాలని, గోతులు తవ్వాలని అనుకున్నావో, ప్రణాళిక చేశావో, మానుకొని ఇక నుంచైనా హేబేలులాగా నీవు దేవునికి ఇష్టమైన అర్పణగా నిన్ను నీవు అర్పించుకోవాలి. దేవుడు హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టాడు. కావున నిన్ను నీ అర్పణను లక్ష్య పెట్టాలంటే నీ హృదయము సరైనదిగా ఉండాలి, నీ జీవితము సరైనదిగా ఉండాలి. ఈ వాక్యాన్ని విన్న ప్రియ సహోదరుడా సహోదరి, ఇక నుంచైనా కీడు చేయటం మాని మేలు చేసి దేవుని అనుగ్రహాన్ని పొంది దేవుడిచ్చే ఆశీర్వచనాలను, దీవెనలను పొందాలనే దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడా, స్తోత్రాలనైనా ప్రత్యేకించి ఈ దినమున మీ యొక్క వాక్యమును విన్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, వారి జీవితాలలో ఏ కీడు, వారి మనస్సుల్లో హృదయాలలో ఏ కీడును కలిగి ఉన్నారు, ఆ కీడును మానివేసి ఆ కీడు నుండి వైదొలగి వారు ప్రభువునొద్దకు వచ్చి పశ్చాత్తాపపడి ప్రభువుని రక్షకునిగా స్వీకరించి ఇతరులకు మేలు చేసేవారిగా ఉండటానికి వారిని సమాయత్తపరచుమని ప్రార్థిస్తూ, ఎవరైతే ఇంకా అనేక మంది మారు మనసు పొందలేదు, రక్షణ పొందలేదు, వారందరూ కూడా మారు మనసు పొంది రక్షణ పొంది మీరిచ్చు శాంతి, సమాధానము, సంతోషము, ఆ నిత్య జీవమును పొందుకునే కృపను దయచేయమని, రక్షణ పొందియుండి కూడా ఆత్మీయంగా బలహీనంగా నిస్సత్తువతో ఉన్న వారిని వాక్యం ద్వారా మీరు బలపరచండి, ధైర్యపరచండి, వాక్యముతో వెలిగించుమని ప్రార్థన చేస్తున్నాం. రక్షింపబడిన వారు అనేక సందర్భాల్లో పడిపోయారు, తొట్టిల్లారు. వారిని లేవనెత్తుమని, ప్రార్థన చేస్తున్నాం. దేశంలో శాంతి సమాధానము, ప్రపంచంలో శాంతి సమాధానము నెలకొల్పాలని ప్రార్థన చేస్తున్నాం. ఏవి జరుగుట మీ చిత్తము అవి ఈ భూమి మీద జరిగిస్తూ ఉన్నారు. దేవా, ప్రతి ఒక్కరు కూడా నీ ప్రేమ సువార్తను వినాలి. దేవా, నీ ప్రేమను పొందుకోవాలి. మీ ప్రేమలో వారు తరించాలి. దేవా, సహాయం చేయండి. అనారోగ్యాలతో ఉన్నవారిని ముట్టి బాగు చేయండి. నిరుద్యోగాలతో ఉన్న వారికి ఉద్యోగాలు దయచేయండి. అవివాహితులైన వారి యువతీ యువకులకు దేవా మీ కృపా కనికరం చూపి తగిన సమయంలో తగిన సందర్భంలో మీ చిత్తానుసారమైన జీవిత భాగస్వాములను ప్రసాదించండి. గర్భఫలాలు లేని వారికి గర్భఫలాలు దయచేయండి. అనేక మంది జీవితంలో ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. ఆశా కిరణంగా, ఆశా జ్యోతిగా మీరు వారికి ధైర్యంగా, దేవా నేను అండగా ఆశ్రయంగా ఉన్నానని దేవా వారికి వాక్యం ద్వారా తెలియపరచమని ప్రార్థిస్తూ, తండ్రి నాయన, నాయకులను, ఏలికలను, రాజులను, ప్రధానులను అందరినీ మీ చేతులకు అప్పగించుకుంటున్నాం. జ్ఞానముతో వివేకముతో వారు పరిపాలన చేయటానికి ప్రజలందరి ఎడల సమానత్వం, సౌభ్రాతత్వము కలిగి పరిపాలన చేయగలిగే మనస్సు, హృదయాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, విన్న వాక్యాన్ని ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రతి శనివారము సాయంత్రం 6 నుండి 6:30 గంటల వరకు AARADHANA TV ఛానల్లో యేసు శాంతి స్వరము అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించి దైవాశీర్వాదాలు పొందండి. దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. మీ ప్రార్థన అవసరతలు ఏవైనా ఉంటే మాకు తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9849629611. అదేవిధంగా యూట్యూబ్ నందు కూడా Simon Raju P అనే యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. కాబట్టి ఇంకా అనేక మందికి మీరు పంపగలరు. దేవుని కృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్.